హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై ఒకటి నుంచే జీతాలు పెన్షన్లు పెరుగుదల అయితే మొదలైందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ పెన్షనర్లకు పెరిగిన డిఏ డిఆర్ ఈ యొక్క జూలై నెల నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ జూలై నెల జీతాలు పెన్షన్లతో పాటు ఆగస్టులో అయితే అందుకోనున్నారు. ఇక డిఏడిఆర్ చిటికలు అయితే తెలుసుకుందాం. పెరిగినటువంటి డిఏను ఉద్యోగ పెన్షనర్లకు డిఏడిఆర్ జీవో కూడా విడుదల చేయడం జరిగిందండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఈ యొక్క ఉత్తర్వులను అప్పట్లో విడుదల చేయడం జరిగింది. డిఎన్ఎస్ అలవెన్స్ జూలై రెండు వేల ఇరవై నాలుగు జీతంతో పాటు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో అయితే చెల్లించాలి అని చెప్పి జీవోలో స్పష్టం చేశారు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆ డిఎన్ఎస్ అలవెన్స్ చెల్లించేందుకు బకాయిలు చెల్లించబడతాయి. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో సంబంధిత ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ ఖాతా కూడా జమ చేయబడింది. ఇక ఇరవై ఆరు పాయింట్ మూ ముప్పై తొమ్మిది ప్లస్ మూడు పాయింట్ ఆరు నాలుగు మొత్తం ముప్పై పాయింట్ మూడు శాతం అయితే ఉండేది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు జీతంతో మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ అమలు జరిగిందండి జీవో నెంబర్ ఇరవై ఎనిమిది ద్వారా. ఇక జీవో నెంబర్ ఇరవై తొమ్మిది పెన్షనర్లకు డిఆర్ కూడా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెరిగింది. జూలై ఒకటి నుండి కూడా వాటిని క్యాష్ రూపంలో అయితే జమ చేయడం అయితే జరిగింది. జూలై ఒకటి నుండి ఈ అంటే ఒకటో తేదీ నుంచి కూడా జీతాలు పెన్షన్లు చేయడానికి సిఎఫ్ఎంఎస్ సైట్ కూడా వస్తుందండి. ఈ మంజూరైన డిఎన్ఎస్ అలవెన్స్ జూలై రెండు వేల ఇరవై నాలుగు జీతంతో పాటు ఆగస్టులో అయితే అందుకోనున్నారు. ఇక మూడు సమాన వాయిదాలు అయితే పిఎఫ్ ఉద్యోగులకి జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ ఖాతాకి జమ మరియు సిపిఎస్ ఉద్యోగులకి తొంభై శాతం డిఏ బకాయిలు క్యాష్ రూపంలో అయితే చెల్లింపులు అయితే చేస్తారండి. పెన్షన్లకు మొత్తం అంతా కూడా క్యాష్ రూపంలో అయితే చెల్లిస్తారు. ఎగ్జాంపుల్గా డి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం ఇంటూ బేసిక్ పే కనుక మనం లెక్కించుకున్నట్లయితే ఇరవై ఐదు వేలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి తొమ్మిది వందల పది రూపాయలు అయితే రావటం అయితే జరుగుతుందండి. పన్నెండు నెలల అరియర్స్కి ఒక్కో నెలకి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పన్నెండు నెలలకి సంబంధించి వెయ్యిన్ని తొంభై రెండు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక రెండు డిఏలను మంజూరు చేసిందండి వైసీపీ ప్రభుత్వమే. ఇక దీనికి సంబంధించి అయితే మనకి ఈ యొక్క బకాయిలు కూడా అరియర్స్ని ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు అంటే మొదటి జూలై డిఏ కాకుండా జనవరి డిఏని అయితే ఆగస్టు, సెప్టెంబరు, నవంబరు, ఫిబ్రవరిలో అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఈ యొక్క రెండో విడతకు సంబంధించిన డిఏ బకాయిలు కూడా సెప్టెంబరు, డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అయితే ఈ జూలై నెల డిఏకి సంబంధించి అరియర్స్ అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం మాత్రం వీటన్నింటినీ కూడా రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకు జూలై ఒకటి నుంచి కూడా జీతాలు పెన్షన్లో భారీ పెరుగుదల అయితే కనిపిస్తుంది వారి యొక్క బేసిక్ను బట్టి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.